Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే నేను ఫ్రెండ్స్తో కలిసి శ్రీలంక ట్రిప్ వెళ్తున్నాను అనమాట. సో అదే ఈ వ్లాగ్. అసలు చాలా రోజులు అయిపోయింది ఈ ట్రిప్కి వెళ్ళి కూడా మేము. బట్ ఈ మధ్య అసలు ఎడిటింగ్ అంటే చాలా చాలా లేజీ అయిపోతున్నాను. సో ఇక్కడైతే హ్యాపీగా ఫస్ట్ అయితే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట. టూ కార్స్లలో ఒక కొంతమంది ఒక కార్లో, ఇంకొంతమంది ఇంకో కార్లో. యాక్చువల్లీ టోటల్గా సిక్స్ మెంబర్స్ కలిసి ఈ శ్రీలంక ట్రిప్ వెళ్తున్నాం అనమాట. సో ఈ వ్లాగ్స్ మీరు చూసాక నేను చెప్తాను అసలు యాక్చువల్లీ శ్రీలంక ఎలా ఉంది, ఏంటి, ఎవరి త్రూ వెళ్ళాలి, ఓన్గా వెళ్ళొచ్చా లేదా. సో ఇవన్నీ ఏంటంటే మీరు ఎండ్ వరకు చూస్తే మీకు ఈ సిరీస్ మొత్తం చూసారనుకోండి, సో మీకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ అయితే మేము నేను లాంచ్కి వెళ్ళిపోయాను అనమాట. సో లాంజ్లో వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అవి చేసాము. సో మా ఫ్రెండ్ సూపర్ హ్యాపీగా ఉంది ఇలా సోలో ట్రిప్ ఫ్రెండ్స్తో వెళ్తున్నందుకు. ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. సో మార్నింగ్ అరౌండ్ నైన్ టెన్కి అలా వెళ్ళిపోయాము. బట్ ఏంటంటే ఇంటర్నేషనల్కి ఒక త్రీ అవర్స్ ముందు ఉండాలి కదా, మా ఫ్లైట్ అరౌండ్ వన్ థర్టీకి ఏమో. కాకపోతే మేము లాంచ్కి వెళ్ళి అయితే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. ఎందుకంటే మేము శ్రీలంకకి వెళ్ళేటప్పటికి శ్రీలంక టైమింగ్లో ఫోర్ థర్టీకి అలా రీచ్ అవుతాం అనమాట.
ఆఫ్టర్ లాంగ్ టైం ఖాళీగా ఉన్న ఎయిర్పోర్ట్ని చూస్తున్నాం. అస్సలు నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, హడావిడి లేకుండా, రద్దీ లేకుండా, జనాలు లేకుండా, కూల్గా, హ్యాపీగా మేమే ఉన్నామేమో కస్టమర్ ప్యాసింజర్స్ అన్నట్టుగా ఉంది కదా కదా లావణ్య, అది మేమే ఉన్నాం అన్నట్టుగా ఉంది. అమ్మా షాపింగ్ చేద్దామన్నా టెంప్టింగ్గా ఉంది కానీ ఏం కొనట్లా. కలర్ఫుల్గా ఉంది డాబా, సూపర్ కలర్ఫుల్.
ఇంకా మాకు ఎయిర్పోర్ట్లో చాలా టైం ఉందని కొన్ని రీల్స్ చేసుకున్నాం అనమాట. అండ్ ఎంత ఖాళీగా ఉందంటే నేను ఎయిర్పోర్ట్ని ఇంత ఖాళీగా ఉండడము కరోనా టైంలో కూడా చూడలేదన్నమాట. అసలు అంత ఖాళీగా ఉంది. సో మాకు భయం వేసింది అనమాట. ఆల్రెడీ మాది సెవెన్ డేస్ సిక్స్ నైట్స్ అయితే ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో మేము ఎయిర్పోర్ట్కి వచ్చాక ఇలా చూసి అయ్యే బాబోయ్ మళ్ళీ ఇవాళ కూడా ఏమైనా ఫ్లైట్ క్యాన్సిల్ అయింటే అసలు మనుషులే కనిపించట్లేదు అని అనుకున్నాము. సో మా trip seven days six nights కాస్త సిక్స్ డేస్ ఫైవ్ నైట్స్ అయిపోయింది. సో ఒక డే అడ్జస్ట్ చేసుకోవాల్సి వచ్చింది. అండ్ మా ట్రై మా ఫ్లైట్లో చూసారా మొత్తం ఒక కంపెనీ వాళ్ళ ట్రిప్ అనమాట ఇది. సో ఆఫీస్ స్టాఫ్ అనుకుంటా మొత్తం అంతా అందరూ బ్లూ కలర్ షర్ట్స్ వేసుకొని సో ట్రిప్ వెళ్తున్నారు వాళ్ళు కూడా. సో ఫుల్ ఫ్లైట్ అయితే ఫుల్గా ఫిల్ అయిపోయింది అనమాట. ఒక ఫోర్ అవర్స్ అనుకుంటా జర్నీ. సో నేనైతే చిన్నగా ఇలా ఒక ఏదో మూవీ పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే లంచ్ తర్వాత ఎప్పుడో ఎక్కిన ఒక గంట గంటన్నరకి లంచ్ ఇచ్చారనమాట. సో నేనైతే హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ చేయడం బెస్ట్ అయిపోయింది అనమాట నేను ఎయిర్పోర్ట్కి రాగానే. అండ్ ఇందులో కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి, చక్కగా గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. కొన్ని లిమిటెడ్ గేమ్స్ ఉన్నాయి అండ్ మూవీస్ కూడా ఉన్నాయన్నమాట. కొంతసేపు గేమ్ ఆడుకున్నా, కొంతసేపు మూవీ కూడా చూసాము. అండ్ తర్వాత నెక్స్ట్ లంచ్ ఇచ్చారు. సో లంచ్ అయితే తినేసాను నేనైతే. లంచ్లోకి అయితే రైస్, రైస్తో పాటు టూ వెరైటీస్ ఆఫ్ కర్రీస్ ఇచ్చారు అండ్ ఫ్రూట్స్ ఇచ్చారు. సో బాగుంది లంచ్, చాలా బాగుంది. సో హ్యాపీగా లంచ్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ అయితే ఎప్పుడెప్పుడు డెస్టినేషన్ వస్తుందో, ఎప్పుడెప్పుడు ఎక్స్ప్లోర్ చేయాలన్నట్టుగా మేమైతే శ్రీలంక రీచ్ అయిపోయాం. అదిగోండి, రీచ్ అయిపోయాక ఇతనే మమ్మల్ని పిక్ చేసుకున్నాడు. మేము అక్కడ లోకల్ అతన్ని మేము త్రూ ఈ ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట. ఆల్రెడీ మా కమ్యూనిటీలో మా ఫ్రెండ్స్ సో ఇక్కడ ఈ శ్రీలంకన్ పర్సన్ తోటి ఆల్రెడీ ట్రిప్ చేశారంటే రివ్యూ బాగా ఇచ్చారు. సో ట్రస్ట్ వర్తి కూడా అన్నారు. సో కాబట్టి మేము సో అతన్నే మేము బుక్ చేసుకున్నాం అనమాట. కానీ మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నది అనేది మీరు చూడాలి.
Hey Sampath, say hi. He Sampath, our uh, tour and trip guide, srilanka trip guide. Okay, if trip is good we will share your number, otherwise we will block your number.
So మేము అక్కడ లోకల్ పర్సన్ని బుక్ చేసుకొని మంచిగా ట్రిప్ అయిందా లేదా అనేది మీరు ఈ వీడియోస్ చూస్తుంటే నేను చెప్తానండి. సో రివ్యూ అయితే సో మధ్యలో అయితే మాకు కాఫీ తాగాలనిపించింది, చాలా హెడేక్గా అనిపించింది. ఎందుకంటే మార్నింగ్ ఇంట్లో అరౌండ్ నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అయిన వాళ్ళము. సో మొత్తం through out eight nine hours అయిపోయింది. సో ఒక మంచి ప్లేస్లో కాఫీ కావాలన్నాము. ఇక్కడైతే ఈ బ్యూటిఫుల్ వ్యూతో అయితే, అంటే సముద్రంలో ఒక చిన్న పార్ట్ లేక్ లాగా ఫామ్ అయింది అనుకుంటే, పాండ్ లాగా. సో దానికి ఆనుకొని ఈ కెఫే ఉందన్నమాట. సో ఇక్కడ కాఫీ తాగడానికి ఆగాము. కానీ
ఏం అడిగితే ఏమి ఇచ్చారు చూడండి. ఏం అడిగాం, కాఫీ. వీళ్ళు డికాషన్ ఇచ్చారు. మనం డికాషన్ అడిగితే కాఫీ ఇచ్చేవాళ్ళేమో కదా. అది కూడా చూరు నీళ్ళలా ఉంది ఏంట్రా?
సూపర్ సూపర్ కాదు, షిఫ్ట్ చేస్తాను కావాలి.
అబ్బా వద్దురా, అత్తొద్దు మాకు. అయ్యో బాబు, ఒరే అమ్మా ఈశ్వర, అయ్యయ్యయ్యయ్యయ్యో.
కాఫీ అస్సలు బాగాలేదు. So that was bad experience. Tea బాగానే ఉందని చెప్పారు వీళ్ళు. కాఫీ అంటే వీళ్ళు బ్లాక్ కాఫీ లాగా ఇచ్చారు, పాలు ఏం కలపరంటే ఇక్కడ. సో శ్రీలంకలో బిగ్గెస్ట్ మోస్ట్ ఛాలెంజింగ్ పార్ట్ ఏంటి అంటే కాఫీ అనేది దొరకదన్నమాట. అదొక్కటే. టీ అయితే దొరుకుతుంది, బట్ నేను అస్సలు టీ టచ్ చేయను అనమాట. నాకు అసలు దాని స్మెల్ కూడా పడదు. సో టీ లవర్స్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ అయితే మాకు four to five hours journey పట్టింది, జర్నీ చేసామండి ఎయిర్పోర్ట్ మేము ఉండాల్సిన డెస్టినేషన్కి వెళ్ళాలంటే హోటల్కి. ఎందుకంటే మేము నెక్స్ట్ డే ఇమీడియట్గా శక్తిపీఠంకి వెళ్తున్నాం అనమాట. సో దానికి నియర్ బై హోటల్ తీసుకున్నారు. అండ్ మేము ఈ four five hours throughout మేము భజనలు, దేవుడి పాటలు, కీర్తనలు, ఇంకా లలిత సహస్ర పారాయణము అండ్ నెక్స్ట్ తర్వాత అంతాక్షరి, డంషరాట్స్ అలా అన్నీ ఆడుకుంటూ డెస్టినేషన్ అయితే రీచ్ అయ్యామండి. అరౌండ్ ఎయిట్ థర్టీ నైన్. అమ్మయ్య ప్రాణం లేచి వచ్చింది. మార్నింగ్ నైన్కి స్టార్ట్ అయిన మా జర్నీ మళ్ళీ నైన్ నైన్ థర్టీకి ఎండ్ అయ్యింది. అండ్ వెళ్ళంగానే కాస్త welcome drink ఇచ్చారు. ఫుల్ టు టైర్డ్ అయిపోయా నేనైతే. డిన్నర్ ఏం తిన్నాం అన్నది కూడా షూట్ చేయలేకపోయాను.
సో ఇదండి డే వన్ అయితే వ్లాగ్. ఏంటంటే కంప్లీట్గా ఒక డే అంతా ట్రావెల్కే సరిపోయిందనమాట. సో కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకుంటే ఎర్లీ అవర్స్ ఫ్లైట్ అలా సెలెక్ట్ చేసుకుంటే ఆ డేలో ఏమన్నా కొంచెం మనం చూడగలిగితే చూడొచ్చు, అది కూడా కుదిరితేనే, లేదంటే కష్టమే. సో వన్ డే అయితే వేస్ట్ అయిపోతుంది ట్రావెలింగ్కి. సో టైర్డ్ అయిపోయాను అనమాట full to. And next videos చాలా చాలా బాగుంటాయి. సో అవి మీ దాకా రీచ్ అవ్వాలంటే డెఫినెట్లీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయంగానే నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ దాకా అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.